ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సింధూర్ ఆపరేషన్ విజయవంతంపై పాత్రికేయుల ర్యాలీ. పెహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకున్న నేపథ్యంలో రేణిగుంట జర్నలిస్టులు పట్టణంలో రైల్వే ప్రాంగణంలో నుంచి కస్తూరిబా సమేత గాంధీ విగ్రహం నుండి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం వరకు భారత్ మాతాకు జై, జవాన్ మేరా భారత్ మహాన్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి పెద్ద ఎత్తున పుర ప్రజలు మద్దతు లభించింది. అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ నినాదాలు చేసి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
Venkatadri Superfast Express platform क्रमांक एक पर आ रही है। Train number one two seven nine eight Chittoor Kacheguda Venkatadri Superfast Express is coming on platform number one.
Madhu చూడేటా మొత్తం కనిపిస్తుంది.
కాశ్మీర్లోని పహల్గాంలో పరికి ధీటుగా మన భారతదేశం ఈరోజు ఉగ్ర ఉగ్రవాదుల స్థావరాల స్థావరాలపై దాడి చేసి వాటిని అంతం చేయడం మనకి చాలా మంచిదని భారతదేశం చేసుకున్న ఇదిగా సింధు సింధూర్ ఆపరేషన్కు
బండి నంబర్ ఒకటి రెండు ఏడు తొమ్మిది ఎనిమిది చిత్తూరు Kacheguda Venkatadri superfast express ఒకటవ నంబర్ ప్లాట్ఫామ్ రానున్నది.
మనం అందరం success అవ్వడం సంతోషపడాలని మేము జర్నలిస్టుల తరఫున భారత.
गाड़ी संख्या एक दो सात नौ आठ Chittoor Kacheguda Venkatadri superfast express platform क्रमांक एक पर आ रही है।
భారతీయులందరూ ఐక్యత చాటుకునే రోజు వచ్చేసింది. కుల మత
Train number one two seven nine eight Chittoor Kacheguda Venkatadri superfast express is coming on platform number one.
అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు ఐకమత్యంతో ఉగ్రవాద దాడులను ఎదుర్కోవాలి. దేశం ఏం పిలిపించినా సిద్ధంగా ఉండేదానికి ప్రతి భారతీయుడు సంసిద్ధంగా ఉండాలి. ఇది సింధూర పేరుతో మన ఆడపడుచుల బొట్టు తుడిపేసిన ఉగ్రవాదులకు సరైన ధీటుగా మన సైనికులు చేసిన దీన్ని మేము అంత భారతదేశం గర్వించదగ్గ ఈ ఆపరేషన్ భారత భారతదేశం గర్వించదగ్గ విషయము. దీనికి అందరికీ మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా పహల్గామ్ దాడుల్లో మృతి చెందిన వాళ్ళకి నివాళులర్పిస్తూ నిజమైన నివాళి ఇదేనని చెప్పి మేము చాటుతూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి! ఖబర్దార్ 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 ఖబర్దార్.